మార్బుల్ షిఫాన్ అంటారు. ఇందులో కంప్లీట్ సెల్ఫ్ ఉంటుంది.
హ్మ్.
కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది మన దగ్గర బార్డర్. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు డిజైనర్ వస్తుంది.
ఓకే.
స్టిఫ్ లో మనకు మంచి item, full rough and tough, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా చాలా కంఫర్టబుల్ గా యూజ్ చేసుకునే ఐటమ్ ఇది.
హ్మ్. ఓకే.
ప్యూర్ జార్జెట్ లో మనకు కంప్లీట్ వీవింగ్ వస్తుంది. మాల్గుడి సిల్క్ మేడం. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఉంటుంది.
హ్మ్. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న sarees అండి.
ఇదిగో మేడం,
అందులోనే న్యూ కలెక్షన్ వచ్చింది ఇప్పుడు మనకి.
మనకు కంప్లీట్ శారీ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ సేమ్ బార్డర్ స్టైల్లో వస్తుంది మేడం.
ఓకే.
కావాలన్నా అన్ని డిజైన్స్.
పోచంపల్లి స్పెషల్ అండ్ టాజల్స్ కూడా ఇచ్చేసారు పళ్ళుకి.
ఇవి బాందిని లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, చాలా ఇష్టపడతారు.
అవును.
బాందిని అనగానే మన ఆడవాళ్ళకి చాలా క్రేజ్.
హ్మ్.
మెనోరీ సిల్క్ క్వాలిటీ వైజ్ అయినా కూడా మనకు చాలా కొత్తగా వచ్చింది. సెమీ పట్టు స్టైల్లో కనిపిస్తుంది చూడండి.
అవును.
అలానే మన కంఫర్టబుల్ కూడా చాలా కంఫర్టబుల్, మనకు లైట్ వెయిట్ పట్టు శారీ లాగా ఉంటుంది ఇలా.
చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంది. టిష్యూ టైప్ లో ఉంచారు.
ఎస్ మ్యామ్, టిష్యూ టైప్ లో శారీ మొత్తం సాటిన్ బార్డర్ వచ్చేసి చిన్న వీవింగ్ వస్తుంది.
కింద సాటిన్ బార్డర్ లా ఉందండి.
ఇప్పుడు స్పేస్ సిల్క్ చాలా ట్రెండీగా ఉంది
Hi hello welcome back our channel కొత్త సరుకు. టుడే సికింద్రాబాద్ లోని మహంకాళి టెంపుల్ పక్కనే ఉన్న శ్రీ రాచకొండ sarees హౌస్ షాప్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళు హోల్సేల్ అండ్ రీటైలర్స్ కూడా, ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉండదు. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ నుండి ఫ్యాన్సీ వేర్ pattu sarees, all type of pattu sarees అన్ని ఇక్కడ దొరికేస్తాయండి. మనకు ఒకవేళ రీసెల్లింగ్ పర్పస్ తీసుకోవాలంటే కూడా బల్క్ లో హోల్సేల్ ప్రైజెస్ లో సపరేట్ గా ఇస్తారు. ఈ రోజు ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఏంటి, వీళ్ళ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అండ్ సమ్మర్ సీజన్ వచ్చింది, వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా న్యూగా రీస్టాక్ చేశారండి. కలెక్షన్స్ అన్ని చూసేద్దాం మనం.
చూడండి. ఇలా వచ్చేసి మార్బుల్ షిఫాన్ అంటారు.
ఓకే.
ఇందులో కంప్లీట్ సెల్ఫ్ ఉంటుంది.
హ్మ్.
కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది మన దగ్గర బార్డర్. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు డిజైనర్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఫస్ట్ నుంచి ఉంటుంది.
హ్మ్.
ఇందులో కలర్స్ వచ్చేసి డిజైన్స్ కూడా ఉంటాయండి.
హ్మ్. ఓకే. మొత్తం.
మనకు బల్క్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ ఉంటాయి. స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఏదైనా అవైలబుల్ లో ఉంటుంది మనకు. లేదు మనకు కొంచెం స్టిఫ్ లో ఐటమ్ కావాలన్నా కూడా మనకు తక్కువ ప్రైస్ నుంచి అయినా కూడా స్టిఫ్ లో కూడా ఐటమ్ దొరుకుతుంది.
ఓకే. హ్మ్.
దీనిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్.
ఓకే.
ఇవాళ రేపు ట్రెండ్ కొంచెం ఎలా ఉన్నారండి, సెల్ఫ్ చాలా యూజ్ చేస్తున్నారు.
అవును.
సో ఇది వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ సెల్ఫ్.
అవును.
ప్రతి దానిలో డిజైన్స్ అండ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
ప్లస్ బల్క్ లో ఎన్ని పీసెస్ అయినా మనకు దొరుకుతాయి.
ఓకే. దీని ప్రైస్ ఏంటి మేడం?
ఇది వచ్చేసి టూ ట్వంటీ మేడం. కిందది వచ్చేసి two hundred ma'am, two hundred.
Okay. Two hundred rupees.
ఇది వచ్చేసి మనకు కొంచెం స్టిఫ్ ఐటమ్ లో పెట్టుబడులకు ఇప్పుడు చాలా యూజ్ అవుతుంది, wedding season.
Wedding season start అయింది కాబట్టి పెట్టుబడులకు అడుగుతుంటారు కదండి, వాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయి sarees.
Yes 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 చాలా బాగుంటాయి. మనకు ప్యూర్ జార్జెట్ కావాలన్నా కూడా డిజైనర్ పీసెస్ అవైలబుల్ లో ఉంటాయి. బల్క్ లో ఇస్తాను, ప్లస్ సింగిల్ పీసెస్ ఇట్లా అంటే డిజైన్స్ డిజైన్స్ చాలా
ఓకే. కొరియన్ డ్రెస్సెస్, ఇప్పుడు కొరియన్ డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నారు కదా sarees తోటి, ఇవేనండి ఆ sarees అయితే.
ఈవెన్ ఈవెన్ డ్రెస్సెస్ కి చాలా యూజ్ చేస్తారు మా దగ్గర.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మనకు స్టిఫ్ లో, ఇది కూడా స్టిఫ్ లో మనకు మంచి item, full rough and tough, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా చాలా కంఫర్టబుల్ గా యూజ్ చేసుకునే ఐటమ్ ఇది.
ఓకే. Semi linen type ఉంది కదా.
Semi lining type plus ఇది ఏ ఎవర్ సీజన్ ఏ సీజన్లో అయినా మనకు కంఫర్టబుల్ ఉంటుంది అన్నట్టు. ఇలా చూడండి, ప్యూర్ జార్జెట్లో మనకు కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
ఓకే.
దీనికి పళ్ళు వచ్చేసి డిజైనర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓ హ్మ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది.
ఓకే.
మనకు దీనిలో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి.
హ్మ్.
ఇందులో వచ్చేసి కలర్స్ అవైలబుల్లో ఉంటాయి మేడం.
ఓకే.
మేడం ఇందులో డిజైన్స్ కూడా మనకి ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి.
హ్మ్. డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి కదా! ఓకే.
ఇవి వచ్చేసి కలర్స్ అండి.
ఇందులో ఏంటంటే స్పెషల్‌గా బాక్స్‌లో ప్యాక్ చేసి ఇచ్చేసారు. అండ్ క్వాలిటీ కూడా డిఫరెంట్ ఉంటది.
మనకు డబల్ కలర్స్ ఉంటాయి చూడండి,
టూ కలర్ షేడ్ వచ్చింది మొత్తం శారీ అంతా.
వచ్చిందండి. లేదు మనకు సెల్ఫ్లో కావాలి అంటే సెల్ఫ్లో కూడా అవైలబుల్ ఉంది.
సెల్ఫ్‌లో కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్లో వస్తాయి. ఇది కొంచెం traditional colours.
మొత్తం. Okay. Pastel కలర్స్‌లో కూడా ఉన్నాయండి. దీని ప్రైస్ ఎలా ఉంది మేడం?
ఇది వచ్చేసి three fifty ma'am.
Three fifty rupees.
Yes ma'am.
Okay. Wholesale ప్రైజెస్‌కే రీటైల్‌గా కూడా సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తున్నారండి. వీళ్ళది గోడౌన్ అయితే సపరేట్ ఉంది. మనకు బల్క్‌లో కావాలంటే బల్క్‌లో కూడా ఇస్తారు. ఇది జస్ట్ శాంపిల్స్‌కి మాత్రమే షాప్ మెయింటైన్ చేస్తున్నారు ఇలాగా.
మనకి ఎన్ని sarees కావాలన్నా అన్ని sarees మనకు కావాలి అంటే ర్యాపిడో సర్వీస్ అలాంటివి కూడా ఇస్తాను.
ఇస్తారు. ఓకే.
ఇది వచ్చేసి మాల్గుడి సిల్క్ మేడం. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఉంటుంది మేడం.
హ్మ్. ఓకే. ఇలా సెల్ఫ్‌గా వచ్చేస్తదండి మొత్తము.
ఇది
నో బోర్డర్ శారీ ఇవి.
కానీ మనకు కొంచెం స్టిఫ్లో ఉంటుంది మేడం.
హ్మ్.
ఇప్పుడు ఫాలింగ్లో అందరూ పెట్టడానికి ఇష్టపడరు.
హ్మ్. అవును.
కొంచెం సెమీ ఫాల్ ఉంటే అది కొంచెం అకేషనల్గా అయినా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే.
ఇందులో డిజైన్స్ వస్తాయి మేడం. మన కలర్స్ డిజైన్స్ రెండు మారుతాయి అన్నట్టు. కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి, చాలా మారుతాయి.
ఓకే. ఇలా కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్, కొంచెం ఫ్యాన్సీ వేర్ అన్నట్టు.
హ్మ్.
మనకు ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయి.
హ్మ్.
మనకు కొంచెం అకేషనల్ వేర్ అయినా వేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా ఇవాళ రేపు కొంచెం ఎలా ఉంది మేడం, ఆఫీస్ వేర్ అయినా కొంచెం ఫేర్వెల్ అకేషన్స్కైనా కూడా కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేసేసుకొని చూస్తున్నారు.
కొంచెం ఆఫీస్ వేర్ కూడా చాలా బావుంటాయి కదా ఇవన్నీ. హ్మ్.
ఇది blouse madam.
అవును.
Sari all over మొత్తం బ్రొకెట్ వస్తుంది.
okay. ఓకే.
ఇందులో వచ్చేసి కలర్స్,
హ్మ్. మొత్తం పేస్టల్‌లో ఇచ్చేసారు ఇందులో కూడా కలర్స్.
ఇందులో కలర్స్ పేస్టల్ కలర్స్ మేడం. ఇందులో పేస్టల్ కలర్స్ వస్తాయి మనకు.
మినిమమ్ ఎన్ని కలర్స్ ఉంటాయి మేడం ఒక్క దాంట్లో?
Four colours, four colours ఫోర్ కలర్స్ నుంచి ఎయిట్ కలర్స్.
four colours వస్తాయి.
కొన్నిట్లో ఫోర్ వస్తున్నాయి, కొన్నిట్లో ఎయిట్ వస్తుంది.
ఒకవేళ కస్టమర్ రిక్వైర్మెంట్స్ రీస్టాక్ చేయమంటే చేస్తారా?
ఫోర్ మినిమం, ఫోర్ మినిమం తీసుకుంటే మనకు బల్క్ ప్రైస్లో వస్తుంది. రీటైల్ రీటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది.
హ్మ్.
మనకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము.
ఓకే. హోల్‌సేల్ ప్రైస్‌కి అయితే కొంచెం కాస్ట్ తగ్గుతూ ఉంటది.
రీసేల్ వాళ్ళకి కొంచెం రీసేల్ ప్రైజెస్ వస్తాయి మేడం మనకి.
ఓకే. దీని ప్రైస్ ఎలా ఉంది మేడం?
ఈ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. కొంచెం ఫ్యాన్సీ వేర్ మ్యామ్.
ఓకే.
మనకి అకేషనల్గా బర్త్డే పార్టీస్, చిన్న చిన్న అకేషనల్కి కూడా చాలా బాగుంటుంది ఇవి.
ఓకే. బావుంది.
ఇలా చూడండి మేడం, ఫ్యాన్సీ వేర్ మనకు మంచి చిన్న చిన్న అకేషన్స్కి కూడా బాగుంటుంది, పెట్టుబడులకు కూడా బాగుంటుంది.
ఓకే. హ్మ్. ట్రెడిషనల్ వేర్ అండి ఇదైతే.
చాలా
ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న sarees అండి.
ఇదిగో మేడం
అందులోనే న్యూ కలెక్షన్ వచ్చింది ఇప్పుడు మనకి.
పళ్ళు and Blouse ma'am.
okay.
Blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
హ్మ్. ఎవరైనా కట్టుకోవచ్చండి ఇది.
చాలా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు.
పెద్దవాళ్ళు, యూత్ గాని ఎవరికైనా బావుంటది. హ్మ్.
ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మనకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ మేడం, చాలా రీజనబుల్.
ఓకే.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంటాయి
ఫోర్ ఫిఫ్టీ రూపీస్‌కే ఇంత మంచి sarees ఇచ్చేస్తున్నారండి.
ఇంత మంచి sarees. Yes ma'am, yes.
ఇది కూడా కొంచెం ఫ్యాన్సీ వేర్ మేడం, చాలా లైట్ వెయిట్ మనకి.
ఓకే.
Even chunni, yes ma'am, three D print, digital prints.
three D print ఇప్పుడు చాలా మంది చూస్తున్నారు. digital print లో అండి sari.
మనకి ఈవెన్ ఇవి మన దుపట్టా వెయిట్ కూడా ఉండవు ఇవి.
Okay, light weight.
Light weight మనకు శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి డిజైనర్ పళ్ళు, కలంకారీ టైప్ వస్తుంది, బ్రోకెట్ లో వస్తుంది.
Okay, brocade లో ఫుల్ గా ఇచ్చారు బ్లౌజ్.
ప్లస్ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా చాలా ఆపోజిట్ లో చాలా బాగుందండి బ్లౌజ్ అయితే.
ఎస్, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం మనకు. డిజైన్స్ అండ్ కలర్స్ ఉంటాయి.
Okay,
Different designs, different colours మనకి చాలా.
ఒక్కో శారీ ఒక్కోలా ఇచ్చేసారు మొత్తము.
Yes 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 ma'am, yes ma'am. ఇది కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది, ఫోర్ ఎయిటీ మాత్రమే.
Four eighty rupees only.
Yes, ఇలా చూడండి, మనకు కంప్లీట్ శారీ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ సేమ్ బార్డర్ స్టైల్లో వస్తుంది మేడం మనకి.
Okay.
ఇందులో కూడా రఫ్ అండ్ టఫ్. ఈవెన్ ఇది మనం టూ హండ్రెడ్ టైమ్స్ వాష్ చేసినా ఇది అస్సలు అస్సలు ఫుల్ వాషింగ్ మిషన్ ఎన్నిసార్లు వాష్ చేసినా మనకు ఏం ప్రాబ్లం ఉండదు.
వాషింగ్ మెషిన్లో ఎట్లా యూజ్ చేసినా ఏం ప్రాబ్లం లేదు.
ఇందులో కూడా డిజైనర్ పీసెస్ వస్తాయి మేడం మనకు.
ఓకే.
సింగిల్ డిజైన్, సింగిల్ sarees వస్తుంటాయి మనకి. ఇందులో మనకు పోచంపల్లి ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్, అలాగ అలగ్ డిఫరెన్స్ ఉంటాయండి.
అవునవును.
ఎన్ని డిజైన్స్ కావాలన్నా అన్ని డిజైన్స్.
మొత్తం పోచంపల్లి స్పెషల్ అండ్ టాజల్స్ కూడా ఇచ్చేసారు పళ్ళుకి.
ఈవెన్ ఇది మన ఏజ్ లిమిట్ అస్సలు ఉండదు, చిన్న పెద్ద అందరు కంఫర్టబుల్ గా మేనేజ్ చేయొచ్చు madam.
చాలా బాగుంటది ఎవ్వరు కట్టుకున్నా కూడా.
Yes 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 మనకు చాలా కంఫర్టబుల్, చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
మొత్తం వచ్చే ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా ఇప్పుడు. అండ్ సమ్మర్కి లైట్ వెయిట్ sarees చాలా ప్రిఫర్ చేస్తారండి సమ్మర్లో. ఇదైతే చాలా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉందో లేదో అంత లైట్ వెయిట్ శారీ అండి ఇదైతే. దీని ప్రైస్ ఎంత ఉంది మేడం?
ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Five hundred rupees. మనకు బొటిక్లోకి వెళ్ళినట్టయితే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఈజీగా పెట్టేసేయచ్చు అండి.
ఇలా చూడండి, మనకు బాందిని స్టైల్లో ఇప్పుడు అసలు బాందిని లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, చాలా ఇష్టపడతారు బాందిని అనగానే.
అవును.
మన ఆడవాళ్ళకి చాలా క్రేజ్.
అవును,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది మేడం, శారీ మొత్తం ఉంటుంది.
బాందిని ప్రింట్ శారీ మొత్తం టోటల్
ఎస్, మళ్ళీ కంఫర్టబుల్ చూడండి, ఎంత క్వాలిటీ ఎంత కంఫర్టబుల్ ఉంది శారీ.
చాలా స్మూత్గా కూడా ఉంది.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మనకి.
ఓకే, డిఫరెంట్గా ఇచ్చేసారు ఇది మొత్తం.
ఎస్ ఎస్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది, సెల్ఫ్ కూడా ఉంటుంది మనకు. ఇందులో కలర్స్ వచ్చేసి different colours, eight colours.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. red, blue, Yellow colour అయితే నార్మల్ రెగ్యులర్ అసలు బాందినీలో చాలా మంది లైక్ చేస్తారు.
Yes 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 eight colours అవైలబుల్లో ఉన్నాయి ఇందులో. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
six hundred rupees only.
Yes ఎస్ మనది రీటైల్ కాదు కదండి, హోల్సేల్ కదా, అందుకోసం చాలా రీజనబుల్ గా ఇస్తాము.
ఆన్లైన్లో కూడా లేదండి ఈ ప్రైస్ అసలు. <laughs>
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్.
సరే.
చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం చాలా.
కలర్ కాంబినేషన్ అయితే ఫస్ట్ కాంబినేషన్ సూపర్ ఉందండి ఇది.
ఎస్ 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 ఇది చూడండి, ఇది పళ్ళు.
ఓకే.
దీని బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ వస్తుంది చూడండి, బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్ available ఉంటాయి.
ఓకే,
ఎంత కంఫర్ట్ ఉంటుంది అంటే అసలు చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
అన్ని లైట్ వెయిట్ sarees ఉన్నాయండి మీ దగ్గర ఆల్మోస్ట్.
చాలా అందరూ ఇప్పుడు చాలా లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తున్నారు మేడం. ఎవరైనా కూడా అసలు బరువు ఎవరైనా వద్దు అంటున్నారు మ్యామ్, చాలా లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును,
అన్ని ట్రెడిషనల్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఏది కావాలన్నా మనకు అవైలబుల్ లో ఉంటాయి. కలంకారీ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ ఏవైనా ఉంటాయి.
అవి కూడా ఉన్నాయి.
Yes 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 చూడండి, కలంకారీ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మనకి.
okay, ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, different different designs.
ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కోలా ఉంటుంది.
Yes yes yes
ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి మంచి స్టాక్ అయితే పెట్టేశారు ఇక్కడ.
Yes ma'am, yes ma'am.
ఓకే
ఇంకా ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్స్ వస్తున్నాయి. జస్ట్ మీకు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, మీకు ఒకవేళ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.
ఎస్ మ్యామ్,
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను నేను. ఒకవేళ ఉంటే చెప్తారు, లేకపోతే రీస్టాక్ కూడా చేస్తారు. షాప్ నుంచి అయితే కంపల్సరీ విజిట్ అవ్వాలండి.
ఎస్ మ్యామ్. ఇలా చూడండి, ఇది వచ్చేసి చెనోరి సిల్క్. క్వాలిటీ వైజ్ అయినా కూడా మనకు చాలా కొత్తగా వచ్చింది.
ఓకే, కొంచెం పోచంపల్లి మోడల్లో ఉంది.
ఎస్, మీరు పట్టుకొని చూడండి, లైట్ స్పాంజ్ టైప్ కనిపిస్తుంది మనకు, చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
అవును, చాలా
ఇది వచ్చేసి పళ్ళు మేడం, బ్లౌజ్ కూడా మనకు డిఫరెంట్ కలర్ వస్తుంది చూడండి, డిఫరెంట్ మనకు ఆపోజిట్ లో మ్యామ్.
అవును, టోటల్ ఆపోజిట్ లో ఇచ్చేసారు కదా.
ఇప్పుడు అలానే కదా, sarees ఒక కలర్, బ్లౌజ్ ఒక కలర్ ఉంటేనే ఇష్టపడుతున్నారు.
మిస్ మ్యాచ్ ఉన్నదైతే బాగుంటుంది.
ఎస్, మిస్ మ్యాచ్. అలా డిజైన్స్ అండ్ కలర్స్ ఉంటాయి మేడం, చాలా కంఫర్టబుల్. ఈవెన్ మిడిల్ ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు అండి sarees అయితే.
Yes ma'am. ఇందులో వచ్చేసి కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్, చాలా ట్రెండీ కలర్స్ ఉన్నాయి మేడం చూడండి.
ఓకే, ఇందులో కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, perfection.
Yes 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 trendy colours వచ్చాయి మేడం మొత్తం.
దీని ప్రైస్ ఎలా ఉంది మేడం?
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనకు పోచంపల్లి స్టైల్లో వచ్చింది మేడం. ఇది మనకు సెమీ సెమీ పట్టు స్టైల్లో కనిపిస్తుంది చూడండి.
అవును, చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంది.
అలానే మన కంఫర్టబుల్ కూడా చాలా కంఫర్టబుల్. ఈవెన్ మనకు చూడండి పళ్ళు ఎంత హెవీగా వచ్చిందో. సేమ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి చిన్న బూటా ఇచ్చేసి మంచిగా నీట్ గా బార్డర్ ఇచ్చేసారు చూడండి.
ఫుల్ పళ్ళు ఇచ్చారు.
మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ ఉంటుంది ఇలా.
హెవీ బార్డర్ కూడా ఉందండి, గ్రాండ్ లుక్ వచ్చేసింది బార్డర్ అయితే.
ఎస్ ఎస్ గ్రాండ్ లుక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి ఇందులో, చాలా బాగుంది.
Super combination, super combination, super combination ma'am.
ఇదైతే నాకు చాలా నచ్చేసింది. దీని ప్రైస్ ఎంత మేడం?
ఇది వచ్చేసి seven hundred only.
Seven hundred only. Okay
ఇలా చూడండి, ఇది వామ్ సిల్క్, మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చిన్న సెల్ఫ్ డిజైన్ కాంట్రాస్ట్.
okay, పళ్ళు ఇలా వచ్చేస్తుంది.
శారీ మొత్తం వచ్చేసి ఇలా కాదు, complete complete.
కాంట్రాస్ట్ green and red కాంబినేషన్లో ఇచ్చారు. ఇది Traditional sari అండి, ట్రెడిషనల్ కలర్ ఇది కంప్లీట్లీ.
Yes ma'am, complete. ఇందులో మనకు కలర్స్ కూడా చాలా ట్రెడిషనల్ గా కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా traditional colours, చాలా ట్రెడిషనల్ కలర్స్ వస్తాయి.
Okay ఓకే, ఫైవ్ కలర్స్ వచ్చాయి ఇందులో.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఇలా చూడండి, మనకు లైట్ వెయిట్ పట్టు శారీ లాగా ఉంటుంది ఇలా.
టిష్యూ టైప్లో ఉంచారు.
ఎస్ మ్యామ్, టిష్యూ టైప్ లో. దీనికి షార్ట్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రొకెట్ వస్తుందండి. బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది, ఆల్ ఓవర్ ఉంటుంది మనకు.
ఓ ఓకే, బ్లౌజ్ హెవీగా వచ్చింది మొత్తము.
దీని ప్రైస్ వచ్చేసి ఎస్ చాలా. దీని కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పెద్ద బార్డర్ తోనే కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే, ఇందులో త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇలా చూడండి. ఎస్ మ్యామ్, త్రీ ప్యాటర్న్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్ లో ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి only nine hundred rupees, only nine hundred.
Nine hundred rupees only.
చూడండి, ఇలా మంచి డబల్ షేడ్ కలర్స్ లో ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది, మళ్ళీ చాలా ట్రెండ్ అవుతుంది.
అవును.
మళ్ళీ డబల్ షేడ్ కలర్స్ వస్తుంది, శారీ మొత్తం ఉంటుంది. బ్లౌజ్ కూడా కొంచెం డిజైనర్ గా ఉంటుంది మనకి, designer piece వస్తుంది.
Okay, two shaded sari.
ఎస్, బ్లౌజ్ బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది మనకి.
ఓకే. ఓ బాగుంది.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
డబల్ షేడ్ కలర్స్ మేడం, అన్ని double shade colours.
Two colours కాంట్రాస్ట్‌లో వచ్చేస్తాయి మొత్తం. దీని ప్రైస్ ఎంత మేడం?
దీని ప్రైస్ వచ్చేసి only seven hundred rupees మాత్రం.
Seven hundred.
ఇది కూడా క్యాట్లాగ్ మ్యామ్. మన క్యాట్లాగ్ లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇది వచ్చేసి single colour single design patterns.
హ్మ్. Okay.
మనకు డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. క్వాలిటీ వైజ్ కూడా చాలా సూపర్ ఉంటుంది.
హ్మ్.
చూడండి, శారీ మొత్తం ఫ్లోరల్ వస్తుంది, డిఫరెంట్ ఫ్లోరల్స్ వస్తాయి మనకి.
ఆ! అదొక మోడల్ అయితే ఇదొక fabric design different ఉంది మొత్తం.
Yes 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 blouse కూడా డిజైనర్ బ్లౌజ్.
హ్మ్.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే. చాలా బాగుందండి కలెక్షన్ అయితే.
ఎస్ మ్యామ్,
కింద సాటిన్ బార్డర్ లా ఉందండి.
శారీ మొత్తం సాటిన్ బార్డర్ వచ్చేసి చిన్న వీవింగ్ వస్తుంది మేడం మనకి.
హ్మ్.
Full rough and tough washes ఇవి.
okay.
మంచి చిన్న చిన్న అకేషనల్ జర్నీస్లలో కూడా ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది మనకు.
ఓకే. ఆ! చాలా బాగుంటాయి ఇట్లా.
ఇందులో డిజైన్స్ వస్తాయి మేడం. డిజైన్స్ చూడండి, ఎంత డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
హ్మ్. ఓహ్! క్యాట్లాగ్ పీస్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్‌గా ఇచ్చేసారు మొత్తం డిజైన్స్ కూడా.
డిఫరెంట్ డిజైన్స్. ఎస్, క్యాట్లాగ్ వస్తుంది మేడం మొత్తం. ఎన్ని కావాలి అంటే అన్ని మనకు రిపీట్ కావు, మళ్ళీ మనం కట్టుకునేది రిపీట్ కాకుండా ఉంటుంది మనకు స్పెషల్ లుక్.
హ్మ్. అవును. అవునవును. ఎంత ఉంది మేడం దీని price?
Six hundred only. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వర్క్ మేడం.
హ్మ్.
మనకు చిన్న లైట్ వర్క్ లో హెవీగా చాలా బాగా కనిపిస్తుంది శారీ. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
ఓహ్!
మనకు దీని బ్లౌజ్ కూడా చాలా కాంట్రాస్ట్ గా, ఈవెన్ మనకు బ్లౌజ్ కూడా కంఫర్టబుల్ క్లాత్ లో వస్తుంది చూడండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా comfortable cloth and back hands కి డిజైన్ కంపల్సరీ. చిన్న వర్క్, చాలా సాఫ్ట్ ఉంటుంది.
చాలా స్మూత్‌గా ఉందండి బ్లౌజ్.
ప్యూర్ ప్యూర్ జార్జెట్స్ ఇవి. ఇందులో కూడా Different designs different colours వస్తాయి మనకి.
okay. మనకి కలర్స్ కూడా చాలా ఉంటాయి.
Different different designs colours, different designs different colours వస్తాయి madam.
Okay. Minimum six seven colours అవైలబుల్‌గా ఉంటాయి.
ప్రతి దానికి ఎస్ ఎస్ ప్రతి దానికి డిఫరెంట్ బ్లౌజ్ ఉంటుంది మేడం. దానికి కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
ఓకే. ప్రైస్ ఎంత మేడం?
దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్ మ్యామ్. ఇప్పుడు స్పేస్ సిల్క్ చాలా ట్రెండీగా ఉంది.
ఆ! అవును.
ఆ ప్రతి వాళ్ళు ఈవెన్ మనకి ఇప్పుడు అంతా ఫేర్వెల్ సీజన్ నడుస్తుంది. చిన్న పిల్లల నుంచి మిడిల్ ఏజ్ వరకు ఫుల్ కంఫర్టబుల్.
అవును.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది మనకి.
వావ్!
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వచ్చేసి ఎస్ ఎస్ రెయిన్బో కలర్స్ వస్తాయి.
రెయిన్బో కలర్‌లో వచ్చేసింది మొత్తం ఇది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి మనకి.
సూపర్.
చిన్న బార్డర్ వచ్చేసి మంచి నైట్ అకేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. పార్టీ వేర్ చాలా బాగుంటాయి. And farewell parties కూడా అవు- అవుతున్నాయి కదా కాలేజ్‌లో.
Yes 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 farewell parties చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి మనకు మిడిల్ ఏజ్ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే.
మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
హ్మ్.
స్పేస్ సిల్క్ ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది మేడం, చాలా ట్రెండీగా ఉంది.
అవును. ప్రైస్ ఎంత మేడం ఇది?
దీని ప్రైస్ వచ్చేసి sixteen hundred rupees.
Sixteen hundred. Okay.
Next వచ్చేసి మనకు ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది మేడం.
హ్మ్.
సింపుల్ వర్క్ అంటే సింపుల్ వర్క్ వస్తుంది, ఇందులో హెవీ వర్క్ అంటే హెవీ వర్క్ వస్తుంది మీకు.
హ్మ్. ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చాలా డిజైనర్ వస్తుంది చూడండి.
ఓహ్!
బ్యాక్ హ్యాండ్స్ కి
మొత్తం థ్రెడ్ వర్క్ తో ఇచ్చారండి ఇదంతా. మనకి కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది, స్మాల్ బార్డర్.
ఎస్ చిన్న cut work, U shape cut work వస్తుంది. లేదు మనకు కొంచెం హెవీగా కావాలి అన్నా హెవీ వర్క్ కూడా ఉంది మేడం.
హుహు. అలా కూడా ఉన్నాయి.
ఇలా కావాలన్నా ఇలా కూడా వస్తుంది.
హ్మ్.
అది కొంచెం సింపుల్ మైండెడ్ వాళ్ళకి సింపుల్ వర్క్, కొంచెం హెవీ కావాలి అనుకున్న వాళ్ళకి హెవీ మైండ్.
ఓకే. హెవీగా ఉంటది.
ఎస్, కలర్స్ అవైలబుల్ లో ఉంటాయి మేడం ఇలా.
ఓకే.
ఓకే, ప్రైస్ ఎంత మేడం?
దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే. నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు స్టైల్లో మేడం, మనకు హెవీగా ఉంటుంది, ప్లస్ మనం కట్టుకున్నా చాలా బాగుంటుంది.
ఓకే,
ఎవరైనా కట్టుకోవచ్చు, పెట్టుబడులకైనా బాగుంటుంది, ఈవెన్ మన చిన్న అకేషనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇలా చూడండి, ఇది పళ్ళు. బ్లౌజ్ కి కూడా మనకు చిన్న చిన్న బూటా వస్తుంది చూడండి, చిన్న బూటా విత్ బార్డర్.
ఓకే, బ్లౌజ్కి మొత్తం బూటాస్ ఇచ్చారు.
దీనిలో మనకు కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్ లో ఉంటాయి మేడం. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి మేడం. చూడండి, చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఉంటాయి మేడం ఇందులో. దీని ప్రైస్ వచ్చేసి just seven fifty only. Light weight పట్టు స్టైల్ మేడం, లైట్ వెయిట్ లో ఉంటుంది కదా మనకి.
అవును.
ఇది మిడిల్ ఏజ్ వాళ్ళ నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు. ఇవాళ రేపు ఏజ్ ఫీలింగ్ ఏది లేదు, కానీ కంఫర్టబుల్ వాళ్ళకి మెయిన్ కంఫర్టబుల్ పర్పస్.
ఓకే, కంఫర్టబుల్ ఇంపార్టెంట్ కదా.
పళ్ళు ఇది మేడం, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ ఉంటుంది.
ఓకే,
శారీ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. మనకు మంచి పెస్టల్ కలర్స్ వస్తాయి ఇందులో చాలా.
బ్రైడల్ కలెక్షన్ టైప్ అనిపిస్తుంది చూస్తుంటే.
ఎస్ ఎస్ మ్యామ్, మీకు చిన్న లైట్ బ్రైడల్ వేర్, చిన్న స్టార్టింగ్ బ్రైడల్ వేర్ లాగా ఉంటుంది మనకి. మనకి దీని ప్రైస్ కూడా చాలా reasonable, seven hundred only.
Seven hundred.
Yes, seven hundred only. దీనిలో అన్ని పెస్టల్ కలర్స్ వస్తాయి చూడండి, అన్ని పెస్టల్ కలర్స్ వస్తాయి. ఇట్లా ఫోర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది మనకు. డిజైన్స్ అవైలబుల్ లో ఉంటాయండి. ఇలా చూడండి, లైట్ వెయిట్ పట్టు స్టైల్లో ఉంటుంది మనకు శారీ మొత్తం.
ఓకే, మంగళగిరి టైప్లో ఉంది ఇది డిజైన్.
ఎస్ మ్యామ్, ఎస్ మ్యామ్. దీనిలో గ్యాప్ బార్డర్ స్పెషల్. ఇందులో గ్యాప్ బార్డర్ కావాలన్న వాళ్ళకి గ్యాప్ బార్డర్ ప్లస్ సిల్వర్ కావాలన్న వాళ్ళకి సిల్వర్, గోల్డ్ అంటే gold, different designs different colours ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది మేడం.
ఓకే.
దీంట్లో వచ్చేసి పళ్ళు ఇది డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో మంచి బార్డర్ తోనే వస్తుంది, ప్లెయిన్.
ఓ, ప్లెయిన్గా ఇచ్చారు, చాలా డిఫరెంట్గా వచ్చింది.
చాలా అకేషనల్ ఉంటుంది. ఈవెన్ మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ వేస్తే చాలా హెవీ పట్టు శారీ లాగా ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి only eight fifty.
Eight fifty only.
Yes, దీంట్లో కలర్స్ మేడం, చాలా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి మనకి, చాలా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి.
Okay,
డిజైన్స్ గోల్డ్, సిల్వర్ అన్ని, కాపర్, ఈవెన్ కాపర్ లో అన్నిట్లో ఉన్నాయి.
okay, three colour shaded borders అయితే ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఎస్ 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 మంచి బార్డర్ అకేషనల్ వేర్ గా చాలా బాగుంటుంది. సెల్ఫ్ కలెక్షన్ మ్యామ్, చాలా ట్రెండ్ లో ఉంది ఇప్పుడు.
ఫుల్ వైరల్ అవుతున్న sarees ఇవైతే.
Yes ma'am, yes yes even yes ma'am.
లావెండర్ అందులో
ఇందులో మనకి చాలా even two twenty five thousand thirty thousand range లో కూడా ఇలాంటి కాన్సెప్టే వస్తుంది మనకి.
బాబా బా సేమ్ ఇదే కాన్సెప్ట్ ఎవరైనా చూస్తే thirty thousand sari అని కూడా అనుకో.
Yes ma'am, yes ma'am, yes.
ఒక హెవీ వర్క్ బ్లౌజ్ వేస్తే చాలు ఇంకా.
మంచి పట్టు పట్టు శారీ మేడం ఇది. ఇలా చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది.
బా
దీని బ్లౌజ్ వచ్చేసి Plain, hands కి బార్డర్ వస్తుంది.
super.
మగ్గం వర్క్ వేసారు అనుకోండి ఇంకా సూపర్ ఉంటుంది.
Okay,
దీని blouse కూడా self కూడా చాలా బాగుంది, విత్ బార్డర్ ఇచ్చారు కదా, చాలా బాగుంటుంది.
silver blouse super combination.
చిన్న బుట్ట దీనిలో కలర్.
మొత్తం పేస్టల్ కలర్స్ అండి, బేబీ పింక్, లావెండర్, అబ్బబ్బా super colours.
ఎస్ మ్యామ్, మనకు four colour Combination వస్తాయి, డిజైన్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి. ఇందులో మనకి లేస్ బార్డర్ కావాలన్నా లేస్ బార్డర్ కూడా అవైలబుల్ లో ఉంది, same price.
Okay, already stitched అయి ఉంటుంది.
Yes ఎస్ పళ్ళు బ్లౌజ్ కూడా బ్రోకెటే వస్తుంది మేడం.
ఓకే. మొత్తం సెల్ఫ్, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది.
మనకు. ఎస్, లేస్ కావాలన్న వాళ్ళకి లేస్, లేదు అంటే సెల్ఫ్ కావాలన్న వాళ్ళకి సెల్ఫ్.
హ్మ్. ఇది ఎంత మేడం లేస్తో ప్రైస్?
ఇది కూడా same fourteen hundred rupees, same fourteen hundred rupees. కొంచెం క్వాలిటీ పర్పస్ గా అది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది తప్పించి చాలా స్లైట్ స్లైట్ మ్యామ్, కానీ మంచి కాంబినేషన్.
ఆ, కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది కానీ. హ్మ్.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో చాలా బాగా నడుస్తుంది మ్యామ్. ఇలా చూడండి, complete gold concept, meenakari design లో మనకి మంచి పట్టు శారీ లాగా ఉంటుంది చూడండి.
హ్మ్. వావ్!
ఇది అసలు పట్టు అన్నా నమ్మొచ్చు మ్యామ్.
హుహు.
చూడండి, మనకు సీకో సీకో మీనాకారీలో వస్తుంది.
అవును. <chuckles> ప్యూర్ పట్టులా ఉంది మొత్తం. self border ఇచ్చేసారు.
Yes ma'am, yes ma'am, self. మనకు కంప్లీట్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది చూడండి, చాలా బ్రోకెట్ లో వస్తుంది.
బ్రోకెట్లో వచ్చింది.
పళ్ళు కూడా కంప్లీట్ డిఫరెంట్ పళ్ళు వస్తుంది మనకి.
హ్మ్.
One Metre, ఇవాళ రేపు మొత్తం షార్ట్ పళ్ళు మేడం, ఇందులో వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
okay. వన్ మీటర్.
చాలా మంది వన్ మీటర్ పళ్ళు కావాలి అని అంటారు, షార్ట్ పళ్ళు కన్నా ఇలా ఇష్టపడతారు, ఇలాంటి అలాంటి వాళ్ళు ఇలా ఇష్టపడతారు.
అవును. హ్మ్.
మంచి మీనాకారి డిజైన్స్ వస్తాయి ఇందులో.
బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి ఇదైతే.
ఎస్ మ్యామ్, ఇందులో మంచి మీనాకారి డిజైన్స్ వస్తాయి. ప్లస్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ మనకి.
హ్మ్. ఓకే.
ఇందులో కావాలి అన్న వాళ్ళకి ఫ్లోరల్ డిజైన్ కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
Yes ma'am. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి క్రష్ మ్యామ్. ఇప్పుడు Banarasi crush plus georgette crush చాలా ట్రెండ్ లో నడుస్తుంది.
హ్మ్. అవును. చాలా ట్రెండ్. అవును.
దీనికి వచ్చేసి మనకి కాన్ పళ్ళు చాలా హెవీ.
ఓకే.
దీనికి బ్లౌజ్ చూడండి ఎంత డిజైనర్ గా ఉంది చూడండి.
ఆపోజిట్లో ఇచ్చేసారు మొత్తము.
బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు.
ఓకే. బనారసి డిజైన్లో ఇచ్చారు మొత్తము.
ఎస్ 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 మంచి హెవీ శారీ అని చెప్పొచ్చు. ఇందులో మనకు డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి madam. Different designs and colours చూడండి.
okay. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో కూడా ఉంటాయి.
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చిన్న బూటా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటా వస్తుంది మనకి.
ఓకే. ఇప్పుడు చిన్న బార్డర్ కూడా కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా బాగుంటది.
ఎస్, చిన్న బూటా వస్తుంది మ్యామ్.
హ్మ్.
మనకు పెద్దగా బూటా వద్దు అన్న వాళ్ళకి చిన్న బూటా అవైలబుల్ లో ఉంది. లేదు ప్లెయిన్ క్రష్ కావాలి, మల్టీ కలర్ కావాలి అన్న వాళ్ళకి మల్టీ కలర్ లో కూడా అవైలబుల్ లో ఉంది.
ఓకే.
దీనికి వచ్చేసి పోచంపల్లి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓ
Different different designs, different different colours.
Okay. బాగుంది.
Blouse కూడా మనకి పోచంపల్లి స్టైల్లో వస్తుంది. దీంట్లో యావరేజ్ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి క్రష్లో మనకి.
అంటే డిజైన్ని బట్టి ఇంకా.
డిజైన్ని బట్టి, క్వాలిటీని బట్టి మనకు సాఫ్ట్నెస్ పెరుగుతుంది.
ఓకే.
Soft crush ఓన్లీ.
హ్మ్.
ఇది వచ్చేసి మనకు antique madam, gold copper silver కాకుండా యాంటిక్ జెరీతోనే వచ్చింది.
హుహు.
కంప్లీట్ సెల్ఫ్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మేడం మనకి.
హ్మ్.
శారీ మొత్తం ఉంటుంది ఆల్ ఓవర్.
ఓకే. హ్మ్.
ఇది కూడా మంచి చిన్న మీనాకారి బూటా వస్తుంది మనకి. ఇందులో మనకు సేమ్ క్వాలిటీలో జార్జెట్ లో కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఓకే. హ్మ్.
సేమ్ ఇది కూడా యాంటిక్ అండి,
ఓహ్! హ్మ్.
జార్జెట్ లో కూడా అవైలబుల్ లో ఉంది. ప్యూర్ బనారసి జార్జెట్ మ్యామ్ ఇది మనకు.
మొత్తం సెల్ఫ్ శారీ అండి ఇదైతే చాలా బాగుంది.
ఎస్ మ్యామ్, కంప్లీట్ కలంకారీ డిజైన్ వస్తుంది ఇందులో.
సూపర్ ఉంది శారీ అయితే.
చిన్న బూటా కూడా వస్తుంది మేడం మనకు హ్యాండ్స్ కి. పళ్ళు కూడా చాలా రిచ్.
ఓకే.
ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్ చాలా ఉంటాయి మేడం. డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి.
ఓకే.
జస్ట్ శాంపిల్ మాత్రమే మేడం. ఇది మనకు కంఫర్టబుల్ అండ్ మంచి హెవీ హెవీ వేర్గా ఉంటుంది.
ప్రైస్ ఎలా ఉంది మేడం ఇది?
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ టూ థౌజండ్ రేంజ్లో వస్తాయి.
ఓకే, టూ థౌజండ్ లోపే ఇంత హెవీ sarees అయితే వచ్చేస్తాయి మనకి.
సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రేంజ్లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ వస్తాయి మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం మనకి కంప్లీట్.
ఓకే.
కొంచెం ఈ బ్రైడల్ కలెక్షన్లో ఇది చాలా ట్రెండీగా ఉంటుంది.
ఆహా.
ప్లస్ మళ్ళీ మంచి కలెక్షన్ మేడం. దీంట్లో పళ్ళు కూడా మనకు హైగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ మ్యామ్.
ఓకే.
బ్లౌజ్ కి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్.
ఓకే.
పళ్ళు వచ్చేసి మనకు హెవీగా ఉంటుంది.
హెవీ పళ్ళు ఇచ్చేసారు.
ఎస్, ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్ ఉంటాయి. ఇలా ఆల్ ఓవర్ టిష్యూ వద్దు అన్న వాళ్ళకు సాఫ్ట్ వెరైటీ కూడా ఉంటుంది మన దగ్గర కంఫర్టబుల్ గా.
ఓకే. ఓకే, టూ టైప్స్లో ఉన్నాయి.
Yes ma'am, yes ma'am, complete గా మనకు మంచి బ్రైడల్ కలెక్షన్ కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సీకో గద్వాల్ మ్యామ్. ఇప్పుడు చాలా చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళకు కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యే sarees, ప్లస్ కంఫర్టబుల్ గా కట్టుకునే sarees.
ఓకే.
ఈవెన్ ఇవి కూడా మనకు బ్రైడల్ లో వస్తున్నాయి. ఇందులో మనకు స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ వరకు కూడా అవైలబుల్ లో ఉంటాయి. క్వాలిటీని పట్టేసి పెద్ద బార్డర్, చిన్న బార్డర్, చిన్న బూటా, as your wish you can.
ఓకే. అవును.
In మనకు దగ్గర సీకో ఉప్పాడ, సీకో గద్వాల్, సీకో కుప్పడం అన్ని అవైలబుల్ లో ఉంటాయి.
ఓకే. ఓకే అండి, ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ అయితే మేము చూపించాను, ఆల్మోస్ట్ చూపించాను. ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయండి కొత్త కొత్త కలెక్షన్స్. మనకు మార్కెట్లో దొరికే ప్రతి కలెక్షన్స్ అనేది వీళ్ళ దగ్గర దొరికేస్తాయి. మనకి ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి, షాప్ను విజిట్ అవ్వాల్సిందే. ఒకవేళ మీకు బల్క్లో కావాలంటే వీళ్ళకి కాల్ చేస్తే జస్ట్ వీడియో ఫెసిలిటీ అయితే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి ఎక్స్ట్రా ఉంటాయండి మీకు, అది మన తెలంగాణ ఏరియా వాళ్ళ వరకు. ఓకే అండి, ఇదండి ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.